పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఈనాడు తల్లి శ్రీ సభ మనందరినీ కూడా ద్విబలి పూజ పట్టణాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉంది. జనవరి ఆరవ తారీఖు సోమవారం. ఈనాటి మొదటి పట్టణము పునీత యోహాను రాసిన మొదటి లేఖ మూడో అధ్యాయం ఇరవై రెండో వచనం నుండి నాలుగో అధ్యాయం ఆరో వచనం వరకు, మత్తయి సువార్త నాలుగో అధ్యాయము పన్నెండో వచనం నుండి పదిహేడో వచనం వరకు మరియు ఇరవై మూడో వచనం నుండి ఇరవై ఐదో వచనం వరకు ధ్యానించి చదువుకొని ధ్యానించుదాం. యోహాను చెరసాలలో బంధింపబడినని విని యేసు గలిలయ సీమకు వెళ్ళెను. ఆయన నజరేతును వీడి జెబులూను నఫ్తాలి వీధులలో సీమలోని సరస్సు తీరముననున్న కఫర్నమునకు వచ్చి నివాసం ఏర్పరచుకొనెను. జెబులూను నఫ్తాలి ప్రాంతములు గలిలయ సరస్సు తీరము యోర్దాను నదికి ఆవలి దిక్కు అన్యులు నివసించు గలిలయ సీమ. ఈ తావుల యందు అంధకారమున నివసించు ప్రజలు గొప్ప వెలుగును చూచిరి. మరణపు నీడలో నివసించు ప్రజలపై వెలుగు ఉదయించెను అను యెషయా ప్రవక్త ప్రవచనము నెరవేరినట్లు ఇది జరిగెను. హృదయ పరివర్తనం చెందుడు, పరలోక రాజ్యం సమీపించి ఉన్నది అని యేసు జనులకు బోధింపనారంభించెను. ఇరవై మూడు ఇరవై నుంచి ఇరవై ఐదు వచనం వరకు. యేసు గలిలయ ప్రాంతమంతటా పర్యటించుచు పరలోకరాజ్యపు సువార్తను గురించి ప్రసంగించుచు ప్రజల వ్యాధి బాధలనెల్లా పోగొట్టుచుండెను. ఆయన కీర్తి సిరియా దేశమంతటను వ్యాపించెను. అనేక విధములగు వ్యాధులతోనూ వేదనలతోనూ పీడింపబడు వారిని, పిశాచిగ్రస్తులను, మూర్ఛ రోగులను, పక్షవాత రోగులను ప్రజలు ఆయన యొద్దకు తీసుకొని రాగా వారిని ఆయన స్వస్థపరిచెను. గలిలయ, డెకాపోలి, యెరూషలేము, యూదయ ప్రాంతముల నుండి యోర్దాను నది ఆవలి దిక్కు నుండి ప్రజలు తండోపతండములుగా యేసును వెంబడించిరి. ఇది ప్రభువాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ధ్యానాంశం: కఫర్నాము వాసులు యేసుని ప్రేమించలేకపోయారు. ఈనాటి మొదటి పఠనంలో యేసు మన యందు, మనం దేవుని యందు ఉండాలంటే ఏం చేయాలంటే క్రీస్తు ఆజ్ఞాపించు అన్యోన్య ప్రేమ కలిగి క్రీస్తు నామమునందు విశ్వాసం కలిగి మరియు ఆయనకు సంతోషం కలిగించు పనులను చేయాలి. అదేవిధంగా యోహాను తన లేఖలో చిన్న బిడ్డలను, అసత్య ప్రవక్తలను గుర్తించి వారి నుండి దూరంగా ఉండమని హెచ్చరిస్తూ ఉన్నారు. ఎవరైతే దైవవాక్కును ఆలకిస్తారో వారు దేవునికి చెందినవారు. దేవునికి చెందని వారు దేవుని వాక్కును ఆలకించరు మరియు వారు అసత్య ప్రవక్తలకు చెందినవారు. కనుక నిజ దేవుణ్ణి ఆరాధిస్తూ ఆత్మ సంబంధమైన కార్యములను చేయాలని యోహాను ప్రబోధిస్తూ ఉన్నాడు. ఈనాటి సువార్తలో యోహానును హేరోదు జైల్లో పెట్టించాడు. అందుకు కారణాలు రెండు. మొదటిది, బాప్తిస్మం పొందిన ప్రజల్లో యోహానుకు మంచి పేరు వచ్చిందని అసూయ చేత. రెండవది, హేరోదు రాజు సోదరుడైన ఫిలిప్ భార్యకు హేరోదియాను ఉంచుకొనుట న్యాయం కాదని యోహాను ఖండించినందుకు బంధించి చెరసాల్లో వేయించాడు. అప్పుడు యేసు నజరేతు విడిచి కఫర్నామునకు వచ్చి నివాసం ఏర్పరచుకొనెను. కఫర్నాము యేసుకు ప్రధాన కేంద్రంగా మారింది. యేసు ఎక్కడికి వెళ్ళి సువార్త ప్రకటించిన తిరిగి కఫర్నాముకు వచ్చేవాడు. అక్కడ యేసు పరలోక రాజ్యం గూర్చిన సువార్తను ప్రకటించాడు. ఎన్నో అద్భుతములు చేశాడు, స్వస్థతలు చేశాడు. దానిని గూర్చి సేవకు ప్రధాన కేంద్రంగా చేసుకున్నాడు. అక్కడి నుండి చుట్టుప్రక్కల గ్రామాలకు, ప్రాంతములకు వెళ్ళి సువార్తను ప్రకటించాడు. కానీ కఫర్నాం వాసులు మాత్రం యేసును నమ్మలేదు, అర్థం చేసుకోలేకపోయారు, ప్రేమించలేకపోయారు. కఫర్నాం తనను తాను హెచ్చించుకున్నది, అందుకే కనబడకుండా పోయింది. ఇప్పుడు కుమిలి కుమిలి ఏడ్చినా దాని రక్షణ దొరకదు. అయితే మన గతి ఏమిటో మనం ధ్యానించాలి. ప్రియ స్నేహితులారా, మరి అనుదినము దేవుడు అనేక అద్భుత కార్యాలు మన ఇంట్లో, మన జీవితంలో, చుట్టుప్రక్కల జీవితంలో ప్రభు అనేక అద్భుత కార్యాలు చేస్తూ ఉన్నాడు. మరి అద్భుతమే కదా, అది ఎప్పుడు జరిగినా ఎక్కడ జరిగినా మనకెందుకులే అని కళ్ళు మూసుకొని తిరగటం మంచి పద్ధతి కాదని మనం ధ్యానించాలి. మరి నజరేతు వాసులు ప్రభు యొక్క అద్భుతములను చూసి కూడా వారు నమ్మలేని అవిశ్వాసులుగా మిగిలిపోయారు. మరి యోహాను చేసినటువంటి దైవ సేవ కళ్ళారా చూసిన హేరోదు కూడా ఆయనను నమ్మలేదు. అంతేకాకుండా అసూయ చెందాడని వాక్యం తెలియచేస్తూ ఉంది. మరి హేరోదు చేసినటువంటి చెడు.